india vs England మధ్య జరుగుతున్న 3 వన్డేల సిరీస్లో భాగంగా ఇప్పటికే రెండు మ్యాచ్ల్లో విజయం సాధించి మరో మ్యాచ్ మిగిలుండగానే సిరీస్ను కైవసం చేసుకున్న టీమిండియా. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన శ్రీలంక మాజీ కెప్టెన్ కుమార సంగక్కర. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని కుమార సంగక్కర ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ, అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఇంగ్లాండ్ వల్ల కూడా కాదని అన్నాడు. ముఖ్యంగా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, అక్షర్ పటేల్, శ్రేయస్ అయ్యర్లు చాలా అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. అలాగే బౌలింగ్లో కూడా చాలా అద్భుతమైన ఫామ్లో కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఇంగ్లాండ్ వల్ల కాదని అన్నాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు కుమార సంగక్కర. ఇలాంటి ప్లేయర్లను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని చెప్పుకొచ్చాడు.